कई का दियो ये करेक्ट है, वो रॉन्ग है।
जरा जरा हाथ बात करो।
సోదరులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లారీ హమాలీ యూనియన్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని వర్ధిల్లాలి అని నేను గట్టిగా చెప్పి మక్బుల్ గెలుపుకు పని చేయాలని అనుకుంటా ఉన్నాం. మక్బుల్ను గెలిపించేంత వరకు తూచా తప్పకుండా మా హమాలీలంతా తిరిగి పని చేస్తాం చేస్తామని హామీ హామీ ఇస్తా ఉన్నాము. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్నము లేనివానికి అన్నం దొరుకుతూ ఉన్నది. ముందు కమ్యూనిస్టులు ఏమి తిని బతకాలి నాగులు నాగన్న అని పాట పాడుతూ ఉంటారు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బియ్యం దొరుకుతూ ఉన్నాయి దొరుకుతూ ఉన్నాయని పాటలు పాడుతూ ఉన్నారు. పల్లెల్లో కూర్చుంటా ఉన్నారు. డ్వాక్రా మహిళలకు విపరీతమైన దర్యాప్తు చూపించినాడు. వాళ్ళకు పిల్లలకు బడి బళ్ళకు పంపించేదానికి అమ్మ ఒడి పెట్టినాడు. ఈనాడు ఫ్రీ బియ్యం ఇస్తూ ఉన్నాడు, ఫ్రీ పింఛన్లు ఇస్తూ ఉన్నాడు, ఫ్రీగా పిల్లలకు చదువుకునేదానికి బళ్ళు ప్రైవేట్ బడులు ప్రైవేట్ స్కూళ్ళ కన్నా బ్రహ్మాండంగా గవర్నమెంట్ స్కూళ్ళు పెట్టి పిల్లలకు చదువు ఇస్తూ ఉన్నాడు. అటువంటి పార్టీ అభ్యర్థి మక్బూల్. మక్బూల్ అదృష్టం ఈ పార్టీలో టికెట్ తీసుకుని ఉండేది. తప్పనిసరిగా పదహైదు ఇరవై వేల ఓట్ల మెజార్టీతో మక్బూల్ గెలుస్తాడు. గెలుపులో గెలుపులో తొందరే లేదు. ఇప్పుడు కూడా కదిరిలో మా రఫీక్ చిన్నుడు చాలా పెద్ద పని ఒప్పించినాను అని ఒకటి, ఆ పని మక్బూల్ చేయాల.
नहीं
ఆమె.
इससे बात
तुम्हें तुम
नहीं।
అసోసియేషన్ కెఎస్ రెహమాన్ ప్రెసిడెంట్ నాయకత్వంలో పనిచేస్తున్నాం మేము.
గారి నాయకత్వంలో.
మేమంతా లారీ హమాలీలో మేము వచ్చి నూట యాభై మంది ఉన్నాము. నూట యాభై మంది కూడా మా ప్రెసిడెంట్ మాట ప్రకారంగా ఎస్ మక్బుల్ బాషా గారికి నాయకత్వంలో పనిచేసి గెలిపిస్తాము. ఇరవై ఐదు వేలు ముప్పై వేల విధంగా గెలిపించాలని మా కోరిక. మేము కూడా రెయ్యం పోగులనంగా గెలిపించి మా మేము పని చేసి సాధించి మళ్ళా మాట్లాడతాం.